సంతోషిస్తున్నాం. Thank you.
C P I party senior నేత ఎర్రపత్రుడితో మళ్ళా v news mukha mukhi కొనసాగిద్దాం. మీరు ఇప్పుడు ఎటు ప్రయాణిస్తున్నారు అసలు? ఇప్పుడు వైసీపీలో మీరు ఆన్రాక్ ఉద్యమం చేశారు, సంఘ ఉద్యమం చేశారు, ఆన్రాక్పై లేబర్ కమ్యూనిటీ మీద ఉద్యమాలు అయితే చేశారు. మీరు మొన్న నిరాహార దీక్ష కూడా చేశారు. మీరు వైసీపీలో చేరారని ఊహాగానాలు అయితే మీరు వైసీపీలో కొనసాగుతున్నారా?
నేను వైసీపీ పార్టీలో నాకు సభ్యత్వం కూడా లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అభ్యర్థిని గెలిపించమని కోరడం జరిగింది. ఇక రెండోది, గతంలో మాకు అయ్యన్న పాత్రుడికి మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు, ఆయన వైఖరి, ప్రజా వ్యతిరేక విధానాలు నిరసనగా గత నలభై ముప్పై తెలుగుదేశం పార్టీ పుట్టిన దాని నుంచి రెండు టర్మలు గెలిచిన తర్వాత ఎప్పటికప్పుడే మాకున్నటువంటి వ్యక్తిగత వైరం, వ్యక్తిగతం అంటే రాజకీయంగా అతను అధికారం పొందిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మేము పోరాడుతూ వచ్చాం. అయితే ఎలాగనూ టీడీపీ క్యాండిడేట్ అయ్యన్న పాత్రుని మేము గెలిపించలేము. ఖచ్చితంగా టీడీపీకి వ్యతిరేకంగా ఎవరైనా అభ్యర్థిని
గణేష్కి మీకు సయుజ్య లేదని ఇప్పటికే గణేష్కి మీకు petla umashankar ganesh మీకు ఇప్పటికే పార్టీలో సయుజ్య లేదు అనే అపోహలు అయితే ఉన్నాయి. మీరు
అసలు petla umashankar ganesh అనేటటువంటి అభ్యర్థి అసలు ఆయన narsipatnam నియోజకవర్గంలో ఒక రాజకీయ నాయకుడు కాదు. ఆయనకి నాకు సయోధ్య ఉండడానికి ఆయనకి నాకు తెలియ తెలియదు. లోకల్గా రాజకీయ పార్టీ వాళ్ళు ఎవరైనా వచ్చినా నేను రాజకీయ పార్టీలోకి వెళ్ళేవాడిని రానని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు రమ్మన్నారు కాబట్టి, గతంలో కలిసి ఉన్నాం కాబట్టి కలిసి మాట్లాడాను.
జగన్మోహన్ రెడ్డి రెడ్డి పెట్టిన క్యాండిడేట్ పెట్ల ఉమాశంకర్ ఇప్పుడు పార్టీ ఆయన మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
తప్పనిసరిగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మేము ఒకసారి మాట ఇచ్చిన తర్వాత తిరిగే ప్రసక్తి లేదు. ఆయన గెలిపించమన్నాడు, వెళ్ళాము అంటే దాని అర్థం మీరు చెప్పిన అభ్యర్థిని గెలిపిస్తాము అని చెప్పడమే కదా. రాజకీయ పార్టీలో నాకు మెంబర్షిప్ లేదు, అలాగే నా పార్టీ క్రియాశీలక సభ్యత్వం కూడా ఏం నాకు లేదు. అయితే మొన్న ఉద్యమాలు ప్రజా సంఘాల ద్వారా పెట్టామే తప్ప ysrcp నుంచి పెట్టలేదు. అయినా అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయి.
అంటే మీరు విజయసాయిరెడ్డి చెప్తేనే ఈ ఉద్యమం చేశారనేది ఒక ఆరోపణ.
విజయసాయిరెడ్డి చెప్పడం కాదని నేను అడిగాను, ఏమండి మరి ఇలాంటి ప్రజా సమస్యలు ఉన్నాయి, దీని మీద ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది, మరి చేయమంటారా అని అడగడం జరిగింది. చేయండి మంచిదే అన్నాడు. ఆయన గారు అన్నారు. కానీ ఈ గణేష్ కానీ ఇంక పార్టీ సభ్యులు కానీ ఎవరు ఇందులో రాలేదు. ఓన్లీ అన్ని రాజకీయ పార్టీలు పెద్దలు వచ్చారు, సపోర్ట్ ఇచ్చారు. అలాగనే ఇక్కడ లోకల్గా ఆ సంఘాల్లో ఉన్నటువంటి పెద్దలు అలాగనే సభ్యులు వాళ్ళ సమస్యల మీద ఈ కార్యక్రమం చేయటం జరిగింది.
గత ఎన్నికల్లో మీరు టీడీపీకి సపోర్ట్ చేశారని అంటారు, మీ మనసులో మాట చెప్పండి.
నే చేయలేదు, ఎందుకంటే అలా చేయవలసిన అవసరం కూడా లేదు. నేను ఎప్పుడూ అయ్యన్న పాత్రుడికి వ్యతిరేకం. బహుశా ఇప్పుడు రాజకీయ పార్టీలో ఉన్నటువంటి
ఆయన మీ మామయ్య, మా మామయ్య అంటారు కదండి మిమ్మల్ని.
చుట్టారికం వేరు, రాజకీయం వేరు. మావయ్యనే, అందులో సందేహం లేదు. ఆ పిల్ల కూడా ఆ వాళ్ళ ఆవిడికి కూడా మా మేనకోడలే. అలాగని రాజకీయాలకి చుట్టారికాలకి సంబంధం లేదు. మాకు ఎప్పుడూ అలాంటి సంబంధాలు కూడా పెట్టుకోం. రాజకీయంగా ఎప్పుడూ నా నిర్ణయం ఒకటే. మిగిలిన వాళ్ళు అలా లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అయితే చుట్టారకం ద్వారా సపోర్ట్ చేయటం రాజకీయంగా నాకు ఎప్పుడూ అలవాటు లేదు.
ఈ ఎన్నికలు దిశ దశ నిర్దేశిస్తాయని ఒక సీనియర్ సిపిఐ పార్టీ ఎర్రపత్రిగా ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది చెప్పండి?
గతంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందనేది ఎవరు ఊహించలేదు, ఎవరు గత ఎన్నికల్లో. కానీ పది పదిహేను రోజుల్లో ఊహించినటువంటి మలుపు వచ్చింది. ఈరోజు పరిస్థితి కూడా ఎలాగుంటుంది అని సీనియర్లైనా ఎవరైనా ఏం చెప్పలే, మహా మేధావులే అప్సెట్ అయిపోయి అసలు ఊహించినటువంటి రిజల్ట్స్ వచ్చాయి. ఇక మనంగా ఈ ఎన్నికల్లో కంటే నాకు ఉద్యమాల్లోనే పెద్ద కొంత అనుభవం తప్ప ఎన్నికల్లో నాకు పెద్ద అనుభవాలు కూడా లేవు.
ప్రజా సంఘ నాయకుడు అంటారు, ఉద్యమ నేత ఎర్రాపత్రుడు అంటారు. మీ రాజకీయ ఇంత రాజకీయ అనుభవంలో రానున్న ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు కదా. అయితే అభ్యర్థుల ఎన్నికలపై వైసీపీ ఇప్పటికే ఖరారు చేయలేని పరిస్థితి, జగన్తో పయనం చేయలేరని చాలామంది అంటారు. మీరు ఏమంటారు అసలు?
జగన్ గారు వ్యక్తిగతంగా చాలా మంచివాడు. ఎందుకంటే ర్యాష్గా ఉంటారు, ఎవరిని లెక్క చేయరు, పట్టించుకోరు అనేది అంటారు. కానీ అలాంటివి లేవు.
కొణతాల లాంటి సీనియర్ లీడర్ ఆయనతో ప్రయాణించలేక, ఆయనతో ట్రావెల్ చేయక బయటకు వచ్చి ఈరోజు టీడీపీలో చేరుతున్నారు.
అవును, ఆయనతో ప్రయాణం చేయలేక కదండి. ఈయన లక్షణం బాగుండక అందులో ఎమలు లేకపోయాడు. అంచేత కారణం ఆయన కాదండి, ఈయన కారణం.
అంటే చాలామంది పార్టీలో సీనియర్స్ కలిశారు, జగన్తో ట్రావెల్ చేయలేము, జగన్తో ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆయన ఇప్పటికే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి పదిహేను కోట్లు డిపాజిట్ చేయాలనేది ఒక వాదన వినిపిస్తున్నది. ఎంతవరకు ఏకీపిస్తారు?
నిజం కాదు కానండి, గతంలో మేము ఖర్చు పెట్టుకుంటాం, మాకు సీట్లు వేయండి అని ఈ ఇదే క్యాండిడేట్ narsipatnam క్యాండిడేట్ ఖర్చు పెట్టలేకపోయాడు.
ఈ ఎన్నికలకు తప్పనిసరిగా ఖర్చు పెడితేనే అధికారం వస్తుందంటారా?
ఇది
ప్రజాస్వామ్యంలో ఎన్నో ఉద్యమాలు చేశారు.
ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్లతోటి అధికారంలోకి రావాలి అంటే ప్రజలు మనోభావాలను ఆకర్షించాలి. ఆకర్షించే విధంగా రాజకీయ నాయకులు ఉండాలి అనేది మీరు అన్నది నిజమే. కానీ
ఆకర్ష ఆకర్షించాలి అంటారా, ఆకర్షణీయ పథకాలు అంటారా?
ఇక దానికి పేరు పెట్టినా ఆకర్షించాలి. పథకాలు కానివ్వండి, లేకపోతే డబ్బులు కానివ్వండి, లేకపోతే కులం కానివ్వండి, లేకపోతే మతం కానివ్వండి, ఇవన్నీ ఒక పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉండవలసిన అవలక్షణాలు ఇవి. ఇవి ఖచ్చితంగా అమలు చేస్తారు, ఎందుకంటే పెట్టుబడిదారీ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి.
సూటిగా ఏ పార్టీ అధికారంలో వస్తుందంటే మీరు చెప్ చెప్పాలి.
నేను ఇంకా నేను రాజకీయాల్లో యాక్చువల్గా అయితే తిరగలేదు.
సీనియర్ మీ మీ యొక్క రాజకీయ కురుద్వానికి సీనియర్ ఎప్పటి నుంచో రాజకీయాల్లో అనుభవంతో రానున్న రోజుల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పండి.
ప్రజల్లో వైఎస్ఆర్ పార్టీకి ఆదరణ ఉంది, అది గతంలోనే ఉంది, ఇప్పుడు ఉంది. ఆ ఆదరణ అనేటటువంటిది సద్వినియోగం చేసుకోగలిగేటటువంటి నాయకత్వం ఉన్నప్పుడు, కార్యకర్తలు సరైనటువంటి పద్ధతిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది.
ఓటు వరకు వచ్చేటప్పటికి గ్రామ స్థాయిలో కింద స్థాయిని అక్కడ వరకు తీసుకెళ్లేదు వైఎస్ఆర్ వైసీపీ పార్టీ అనేది ఇప్పటికీ అంటూ ఉంటారు. అది నిజమంటారా?
నిజం, నిజమే.
ఉదాహరణకి narsipatnam నియోజకవర్గం ఉంది, అట్టడుగు కింద స్థాయి బూత్ కమిటీలు ఉన్నాయి. బూత్ కమిటీలు ఆ బూత్లో ఎన్ని వాటర్స్, ఎంతమంది వాటర్స్ ఉన్నారు, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు వాళ్ళకి తెలియదు. ఎవరికి నచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి పెట్టారు కానీ అర్హత కలిగినటువంటి వాళ్ళకి అప్పచెప్పలేదు. మరి మీకు సరైన రిజల్ట్ పార్టీకి ఎలాగొస్తుంది? అంచేత మీరు అనుకున్నది కూడా మేము కూడా అంగీకరిస్తాం, వాస్తవమే జరిగి ఉన్నది అదే.
ఈ వారం ఎర్రాపాత్రుడితో సీనియర్ సిపిఐ పార్టీ నేత, ఉద్యమకర్త, ఎంతో ఎన్నో ఉద్యమాలు, ఆన్రాక్ వంటి కంపెనీలపై ప్రజా పోరాటం చేసిన నేతతో v news ముఖాముఖి. ఈరోజు నా పేరు మురళి.
ఉమానారాయణ చిల్డ్రన్ క్లినిక్ విశాఖపట్నంలో ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసి మంచి గుర్తింపు పొందిన ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ పుల్లేటి కుర్తి మల్లికార్జునరావు గారు, ఎంబీబీఎస్ డిసిహెచ్.
నమస్తే అండి, నేను మీ డాక్టర్ మల్లికార్జున్. నేను చిన్నపిల్లల డాక్టర్ని. ఉమానారాయణ చిల్డ్రన్ క్లినిక్, కృష్ణా బజార్, narsipatnam అండి. narsipatnam మరియు పరిసర ప్రాంతాల్లో మూడు సంవత్సరాలుగా అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు.